VS369TV న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా మండల కేంద్రమైన పాములపాడు గ్రామంలో బీదవారికి పని ఆహార పథకం కల్పించిన ప్రభుత్వం. ఈరోజు అనగా మంగళవారం ఉదయం 6 గంటలకు పాములపాడు కేసీ కెనాల్లో 200 మంది కూలీలు కేసీ కెనాల్లో నీళ్లు ఉండగా ఆ 200 మంది పని ఎలా చేశారు? అక్కడ పనిచేసే అధికారులు తెలిపారు. ప్రభుత్వం సొమ్ము గడ్డి కొడుతుందని అక్కడ పని చేపించే అధికారులకు తెలీదా? 200 మంది కూలీల ఖర్చు ఎంత? ఇక్కడ చేసే పని ఎంత? పాములపాడు నుండి కంబాలపల్లి వరకు కేసీ కెనాల్లో వర్క్ ఎక్కడా జరగలేదు. కంబాలపల్లి తూమ్ వద్ద 10 గంపల మట్టి తీయడం జరిగింది. 200 మంది కూలీల ఖర్చు ఎంత? ఇక్కడ చేసే పని ఖర్చు ఎంత? పాములపాడు మండలంలో పనిచేసే అధికారులు కుర్చీలకే అంకితమా? మరి ఇక్కడ చేసే పని విధాన్ని పరిశీలించరా? పని చేసే విధానం లేదు, కానీ 6 గంటలకు ఒకసారి ఫోటోలు దిగి ఇళ్లకు వెళ్ళిపోయారు. మళ్ళీ 12 గంటలకు ఒకసారి వచ్చి ఫోటోలు దిగి పోతారు. కనుక అధికారులు వెంటనే స్పందించి ఇక్కడ చేసే పని విధాన్ని గుర్తించాలని కొంతమంది పాములపాడు గ్రామవాసులు తెలియజేయడం జరిగింది.
ఇప్పుడు సమయం 7 గంటల 1 నిమిషం అయింది. కరువు పని ఎన్ని గంటల నుంచి స్టార్ట్ అవుతుంది? ఎన్ని గంటలకు బంద్ చేస్తున్నారు?
6 గంటలకు సార్.
6 గంటలకు.
6 గంటల నుండి 10 గంటల వరకు.
6 గంటల నుంచి 10 గంటల వరకు.
10 గంటల వరకు ఫోటోలు దిగాల. దీంట్లో వాటర్ ఉంది. కేసు కింద వాటర్ ఉంది. వాటర్లో కూడా పని చేపిస్తున్నాడు.
ఈరోజు కేసీ కెనాల్లో వర్క్ చేపించడం జరుగుతుంది.
జరుగుతుంది. వాటర్ కూడా ఉంది సార్ ఇక్కడ.
కేసీ కెనాల్లో మొత్తం నీరు ఆగింది.
నీరు ఆగింది. 180 మందితో దాదాపు 200 మందితో చేపిస్తున్నారు.
200 మందితో ఈ వర్క్ జరిపిస్తున్నారు.
200 మందితో ఈ వర్క్ చేపిస్తున్నారు. వచ్చి బెడ్ల కాడ కూర్చుంటారు కానీ రైతులకు ఏం ఉపయోగకుండా పని చేయకుండా మొత్తం ఇక్కడనే ఉండారు సార్. మళ్ళీ అధికారులు ఎవరు యాక్షన్ తీసుకోకుంటున్నారు ఇది. అసలు వాటర్లో ఎవరైనా చేస్తారా సార్ నీళ్ళలో?
కేసీ కెనాల్లో నీళ్లు ఉండయి. నీళ్ళలో ఏ విధంగా వర్క్ జరుగుతుంది?
ఏ విధంగా వర్క్ జరుగుతుంది? ఎట్టిస్తారండి వాళ్ళు?
ఎంతమంది చేస్తున్నారు ఒక రోజుకు?
దాదాపు 200 మంది ఉన్నారు సార్ ఇంతకు.
200 మంది. ఒక మనిషికి ఎంత?
200 ఇస్తున్నారు.
200. 200 మందికి అంటాక అప్పుడు ప్రభుత్వానికి ఎంత నష్టం జరుగుతుంది?
జరుగుతుంది చూడండి.
ఇక్కడ ఎంత పని జరిగింది?
ఇదో ఇక్కడ ఇదో. కొంచెం ఒక బెడ్ మీద అంతే.
ఇక్కడ ఎంత పని జరిగింది? 200 మంది ఎంత పని చేశారు?
అది సార్, అది వాటర్లో అసలు
మళ్ళీ ఇక్కడ ప్రభుత్వ అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదా?
ఎవరు పట్టించుకోవడం లేదు సార్. ఇప్పుడు దాదాపు ఇది జరగబట్టి 2 వారాలు జరుగుతుంది ఇక్కడ. వారమే జరగబట్టి ఇక్కడ.
ఇక్కడ ఒక తంబు వేయించుకోవడము, ఫోటోలు దిగడము, వెళ్ళిపోవడము.
పోవడం తప్ప ఏం
మీ పేరు ఏం పేరు?
నా పేరు అంకన్న సార్.
అంకన్న.
మాల మహానాడు కార్యదర్శి.
కార్యదర్శి. పాములపాడు మండలము, పాములపాడు కేంద్రం.
కేంద్రం.
పాములపాడు కేసీ కెనాల్లో ఈరోజు వర్కు.
మంగళవారం సార్, ఈరోజు మంగళవారంలో ఉదయం 6 గంటలకు స్టార్ట్. కరువు పనిలో దాదాపు 200 మంది వచ్చి కేసీ కెనాల్లో వాటర్ ఉన్నా కానీ వాళ్ళు అధికారులు ఎన్ని చేయమని చెప్పిపోయినారంట సార్.
అధికారులు అయితే ఇక్కడ ఎవరు లేరు.
ఎవరు లేరు.
జనాలు కూడా ఎక్కడ ఎవరు లేరు.
ఆహా.
7 గంటల 1 నిమిషానికే మొత్తం ఇళ్ళకి వెళ్ళిపోవడం జరిగింది.
జరిగిపోయింది. వచ్చి మళ్ళీ ఫోటో దిగిపోతారు.
మళ్ళీ ఫోటో దిగిపోతారు.
చేసేది ఏమి ఉండదు సార్. పడేది మళ్ళీ దీంట్లో పడుతుందో మస్టర్ చేస్తున్నారు కూడా తెలియకుండా.
అన్నా, మీరు ఎక్కడికి పోయేస్తున్నారన్నా? అయిపోయిందా కరువు పని?
మళ్ళీ రావాలి.
ఎక్కడ చేసినారు కరువు పని? కట్టలనా కట్టమడా? మళ్ళీ కట్టలో నీళ్ళు ఉన్నాయా? ఆ? కట్టలో నీళ్ళు ఉన్నాయి కదా. ఎక్కడ పోయినారు మీరు? ఎక్కడ అయిపోయిందా? ఎక్కడ చేసినారు?
చేసుకున్నాం.
కేసుకినాల్లో నీళ్ళు ఉన్నాయి కదా.
అక్కడ లేవు సార్ అక్కడ.
ఆ? ఎక్కడ మీరు చేసినకెళ్ళి? అయిపోయిందా కరువు పని? అయిపోయింది. ఎక్కడ చేసినారు కరువు పని? ఎక్కడ కట్టలనా లేకుంటే? కట్టలో నీళ్ళు ఉన్నాయా?
నీళ్ళంటే సైడ్లకు మట్టి లేదు.
ఎంతమంది పోయినారు?
5-6 గ్రూపులు పోయినా.
ఆహా. ఎక్కడికి పోయినారు మీరు?
కామలపల్లికి.
కమ్మలపల్లికి వెళ్ళి కరువు పని ఎంతమంది పోయినారు?
20 మంది.
ఆ? చేసినారా పని? అయిపోయిందా? ఎక్కడ కినాల్లో చేసినారా? ఎక్కడ చేసినారా? కినాల్లో నీళ్ళు ఉన్నాయా? బెడ్లారమ్మడి చేసినారా? అమ్మా, ఎక్కడ పోయినారమ్మా మీరు? ఎక్కడ దిక్కు చేసినారమ్మా కరువు పని? కాలేజీ కాడ. కాలేజీ ఎనికి పక్క. ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు కరువు పని?
మళ్ళీ 10 గంటలకు పోవాలి. అమ్మా, ఎక్కడ పోయినారమ్మా మీరు? కరువు పని ఎక్కడ చేసినారమ్మా కరువు పని?
కాలేజీ కాలేజీ.
కాలేజీనికి పక్క కేసీనాలో కొంతమంది చేస్తున్నారంటనే.
కేసు కిరాల నీళ్ళు ఎడ చేస్తారు కిరాల.
చేస్తున్నారు.
నీళ్ళు వాడుతున్నారు కిరాల.
చేస్తున్నారు, 200 మంది చేస్తున్నారంట. అక్కడ నుంచి వస్తున్నారేమో మీరని. ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకనా మీకు కరువు పని ఇది?
6 గంటల నుండి 10 వరకు అట్లా.
10 వరకు. ఇప్పుడు మీరు 6 గంటలకు పోయి ఇప్పుడు వస్తున్నారు, మళ్ళీ 10కి పోవాలా?
మళ్ళీ ఇప్పుడు పోవాలి, ఆనందం పోతాయి మరి.
ఆ.